అందుకే చెప్తున్నా.
నాకు వేరే పచ్చగిచ్చి పెడుతుందిలే,
ఉమ్.
అప్పుడు పెడతాను.
స్కూల్ కాకుండా వేరే పెట్టచ్చు.
ఉమ్.
Okay, right masters, good evening all. Welcome to the Ramtha Immortal Warriors group, the white book study. ఇంత అద్భుతమైన ఈ సెషన్కి మాస్టర్ టీచర్ రామ్తా గారి దివ్య చైతన్యంతో పాటు మరెందరో గోచర గోచరంగా ఉన్న మాస్టర్స్ అందరి చైతన్యాన్ని ఆహ్వానిస్తూ అంతరంగ దైవ ప్రార్థనతో స్టార్ట్ చేసుకుందాం masters. Please welcome master Umadevi garu, అంతరంగ దైవ ప్రార్థన.
Good evening all masters. అంతరంగ దైవ ప్రార్థన. నా అంతరంగంలో నివాసముంటున్నవో భగవత్ స్వరూపమా, దివ్య ఆత్మస్వరూపమా, నీకివే నా ప్రణామములు. ఓ బ్రహ్మ పదార్థమా, ఇంత అద్భుతమైన జీవితాన్ని పరికల్పించిన నీకు ధన్యవాదములు. నా మస్తిష్కంలో సప్తమతల ప్రజ్ఞా సామర్థ్యాల చైతన్యాన్ని నిక్షిప్తము చేయు తండ్రి. నన్ను ఆధ్యాత్మికంగా వికసింపచేయు తండ్రి. నేను నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను. నా గతాన్ని విగతం చేసి నాలోని భ్రమలు ముసుగులు తొలగించి నన్ను పరిమిత నమ్మకాల నుండి అపరిమితం వైపు నడిపించు తండ్రి. నా శరీరంలోని ప్రతి కణము కాంతి కణంగా మార్చి నన్ను అమరుడిని, చిరంజీవిని, మృత్యుంజయిని చేయు తండ్రి. నీకివే నా హృదయపూర్వక శతకోటి ప్రణామములు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. So be it masters.
Thank you madam. అందరూ వాటర్ తీసుకోండి మాస్టర్స్. రమేష్ గారు చాలా రోజుల తర్వాత లీవ్ తీసుకుని వచ్చారు. వండర్ఫుల్. మాస్టర్స్, మొన్న ఒక టాస్క్ ఇచ్చా అందరికి, ఎంతమంది దాన్ని ఫాలో చేశారు? ఏంటి ఆ టాస్క్ అసలు అదన్నా గుర్తుందా? అసలు ఎవరు ఏం చెప్పట్లేదు, ఏంది అసలు? రైట్, Okay masters, good evening all. మనకి మనం నిన్న స్టడీ ఎక్కడ చేసుకున్నాం? ఓ నా బంగారు స్వాములు, ఈ జగత్తులోని సౌందర్యాన్ని అంతటిని స్వంత ఆలోచన వైవిధ్యాలతో స్వయంగా కల్పించింది, సృష్టించింది మీరే. ఈ సూర్యమండలాలను, ఈ విశ్వాన్ని, సమస్త విశ్వాలను, ఈ బ్రహ్మాండాన్ని అంతా సృష్టించింది ఎవరనుకున్నారు? సాక్షాత్తు మీరే. మరి అలా ఈ రూపకల్పనలో చేసిందంతా మీరే. మీ చే మీరు చేసిన ప్రతి సృష్టి కార్యము కూడా, మీ ప్రతి ధ్యానము, ప్రతి కాంటంప్లేషన్ మీ అనుభవాన్ని మరింత మరింతగా పెంచింది అని చెప్తున్నారు. మీ అనుభూతిని, అవగాహనలను పెంచింది కూడా, మీ ఆత్మజ్ఞానాన్ని పెంచింది కూడా. వెలకట్టడానికి వీల్లేని సంపదే అది. మరి ఈ సృష్టి కార్యమంతా కూడా మీకు వెలకట్టలేనటువంటి సంపదనే అందించింది. నిజమైన నిధి అంటే అదే, జ్ఞానమే నిజమైన నిధి. మీ అనుభూతులలో నుంచే భౌతిక దృశ్య జగత్తు యొక్క నిర్మాణం అంతా జరిగింది. నువ్వు ఏది అనుభూతి చెందావో అదంతా భౌతిక రూపంగా సృష్టి జరిగింది అని చెప్తున్నారు. Your divinity lies in that you are indeed the beginning sparks of light and that you, the creators, have created from the Father through your sovereign Wills all that is all. God did not create the universes. He is the universes. You created them from your thinking process by feeling them in your souls. ప్రప్రథమ కాంతి రేణువులైన ఆ కాంతి రేణువులు మీరే కదా. ప్రప్రథమంగా మరి ప్రప్రథమంగా అంటే ప్రథమ చైతన్యమైనటువంటి ప్రథమ చైతన్యం నుంచి విస్తరించిన ఆ కాంతి రేణువు నీవే కదా. ఆ అసంఖ్యాకంగా విరజిమ్ముతున్న విరజిమ్ విరజిమ్మబడుతున్నటువంటి మీ దివ్యత్వంలో నుంచే, సృష్టికర్తలైన మీలో నుంచే, ఇక్కడే చూడండి, I am light, I am light, I am spark. నేను మరి కాంతి రేణువులై విరజిమ్మబడుతున్నది నేనే. రియలైజ్ అవ్వాలి ఇక్కడ. అప్పటి అలా అలా కాంతి రేణువులుగా ఉన్నటువంటి ఆ నీ కాంతి తత్వాన్ని అసంఖ్యాకంగా విస్తరించుకుంటూ విస్తరించుకుంటూ విరజిమ్ముతున్నటువంటి ఆ కాంతి రేణువు నేనే, ఆ కాంతి పుంజము నేనే. ఆ అప్పటి నా దివ్యత్వంలో నుంచే, సృష్టికర్తనైన నాలో నుంచే, ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, సృష్టికర్తలైన మీలో నుంచే అప్పటి కాంతి తత్వాన్ని నువ్వు విరజిమ్ముతున్నటువంటి అప్పటి నీ తత్వంలో నుంచే ప్రప్రథమ కారణమైన అంటే ప్రైమరీ కాన్షియస్నెస్, ప్రప్రథమ కారణం ప్రైమరీ కాన్షియస్ అయినటువంటి ఆలోచన, థాట్, థాటే కాంతిపుంజమే ఆ ఆలోచన, ఆలోచనయే ప్రథమ చైతన్యం. అన్నిటికీ పర్యాయ పదాలు ఇవి. ఆ ప్రథమ కారణమైన ఆ ఆలోచన, ఆ ఆలోచనయే ఎక్కడి నుంచి ఉద్భవించింది? తండ్రి నుంచి ఉద్భవించింది. అక్కడి నుంచే నీ సార్వభౌమ సార్వభౌమాధికారివై మహాసంకల్పం చేసి మహాసంకల్పంలో నుంచే ఈ సర్వస్వాన్ని మీరు సృష్టించడం జరిగింది. సర్వస్వాన్ని సృష్టించడం జరిగింది. విశ్వాలను సృష్టించింది దేవుడే కాదు, ఎక్కడి నుంచో ఊడిపడ్డ ఆ దేవు ఏ దేవుడో కాదు. ఈ విశ్వాలన్నింటినీ సృష్టించింది కూడా నీవే, విశ్వకర్తమైన నీవే. అసలు ఆ దేవుడే విశ్వాలన్నీ అదంతా కూడా నీవే. అను I am God, I am universe, I am light, I'm spark of the light, I am the father and I are one, I'm primary consciousness. Please contemplate masters, ఇవన్నీ నేను చెప్పేవాడిని. నేనే ప్రథమ చైతన్యాన్ని. I'm point zero, I'm light.
I'm God, I'm creator, I'm universe. So be ఆ విశ్వాలన్నీ సృష్టించింది కూడా నీవే. విశ్వాలను సృష్టించింది ఎక్కడి నుంచి ఊడిపడ్డ ఆ దేవుడు కాదు, దేవుడే ఆ విశ్వాలన్నీ. ఆ నీ అనుభూతిలో నుంచే నీ అంతరాత్మలో సుప్రతిష్ఠించమైన సుప్రతిష్టమైన ఆలోచన, నీ నీ ఆత్మలో ఏ ఆలోచన అయితే ప్రతిష్ఠించుకొని ఉందో ఆ ఆలోచనకి మూలమైనటువంటి ఆ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పంలో ఈ విశ్వాలు, ఈ విశ్వము, ఈ సర్వస్వము, ఈ బ్రహ్మాండాన్నంతా సృష్టించింది స్వయంగా మీరే అని చెప్తున్నారు మాస్టర్. ఈ ఒక్క పేర నేను స్టడీ చేశాను, ఇది ఎవరికి అర్థమైతే అది చెప్పండి ప్లీజ్. తిరిగి చెప్పినప్పుడే అన్నీ అర్థమవుతాయి. Please respond.
Hello
చెప్పండి
మాస్టర్. మనకి ఏం కావాలో సృష్టించుకోవడము మన వంతు, మనమే అన్నింటికి మూలము.
మనం ఏం కావాలో
ఈ ఈ ఆ మనకి ఏం కావాలో అది సృష్టించుకునేది మాత్రం మనకే ఉంటుంది.
చెప్పండి.
మనం అన్నింటినీ సృష్టించుకోగలం, మనం అనుకోవాలి కానీ త- ప్రతి ఒక్కటి మనం సృష్టించుకోగలం. మనమే దైవాలము, మనలోనే ఉంది.
నాలోనే ఉంది. ఎస్, అది రియలైజ్ అయితే అసలు విశ్వాన్నే సృష్టించిన నీవు ఒక సంకల్పాన్ని ఎందుకు సృష్టించుకోలేవు అంటున్నారు ఈయన
Yes, ma'am.
Ramtha గారు. ఈ విశ్వాలన్నింటినీ సృష్టించింది నీ అంతరాత్మలో ప్రతిష్ఠించబడిన అంతరాత్మ నుంచి వచ్చిన ఆ సంకల్పము. సంకల్పం అనేది దృఢంగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి. అలాంటప్పుడు ఇవన్నీ సృష్టించింది నువ్వు, ఈ బ్రహ్మాండాన్ని సృష్టించావు నువ్వు అంటున్నారు. Thank you, thank you Deepti garu. Thank you sir.
మన సృష్టి ఎంత స్పష్టంగా ఉంటే మనకు వచ్చేది, మనకు దక్కేది కూడా అంతే స్పష్టంగా అంతే ఇదిగా ద- దక్కుతుంది.
అంతే తప్ప బయట వాళ్ళ ద్వారా మనకి ఏది అడ్డం పడదు. మనకు మనమే లోపలే అడ్డం పడుతున్నాం అన్నింటికి. ఇక్కడ క్లియర్ అయితే అక్కడ క్లియర్ అయిపోతుంది.
Yes
అవునా? అవునా Madam?
yes master.
Yes, congrats, చక్కగా అర్థం చేసుకున్నారు. మిగతా వాళ్ళు ఇంకెవరు మాస్టర్స్?
రైట్. రమేష్ గారు, కళావతి గారు, శ్రీదేవి గారు, రమ్య గారు.
మేడం.
ఉమ్, కళావతి.
ప్రప్రథమ కాంతి రేణువులైన నేనే కదా. కాంతి రేణువునై విరణి వివరి వివరింపజేయింది నేనే కదా.
ఉమ్, ఉమ్,
సృష్టికర్తనైన నాలో నుంచే ప్రథమ కారణమైంది నేనే.
ఉమ్,
సర్వస్వాన్ని సృష్టించింది నేనే. I am God, I am light, I am creator.
yes. So be wonderful.
So
Yes, I am wonderful, I am powerful. ఎందుకు? ఈ విశ్వాన్ని సృష్టించింది నేను. ఇది నిలుపుకొని కనుక మనం ఏది చేస్తే, ఏది ఏ థాట్ చేస్తే ఆ థాట్ స్పాట్ మేనిఫెస్టేషన్ అవుతుంది.
నేను.
కాకపోతే డ్యూయాలిటీ ఉండకూడదు. అవుద్దా అవదా, చేస్తానా చేయనా, చేయగలనా లేదా, ఇది అవుతుందా అవదా, ఇలా ఉంటే మాత్రం అవదు. గాడ్గా అంతే, ప్యూరిటీ ఉండాలి, ప్యూర్ లవ్. అందుకని ఒక రోజంతా కూడా నేను అదే ఇచ్చాను, I'm pure love consciousness realized అని. అసలు అది గుర్తు కూడా చెప్పలేదు. ఏంటి నిన్న ఇచ్చిన టాస్క్ ఏంటి అని అంటే కూడా ఒక్కరు కూడా చెప్పలేదు. దీప్తి గారు చెప్పారు అంతే. ఓకే, రైట్ అండి, thank you. ఒక పారాగ్రాఫ్ స్టడీ చేసుకుందాం, దాన్ని చెప్పుకుందాం. ఇంకొక చిన్న పారాగ్రాఫ్ కూడా మనం మా చెప్పుకుందాం. Most of you were among the gods who came to this place of yours called earth eons ago. భూమి అనబడుతున్న ఈ గ్రహం మీదకు అనేక యుగాల పూర్వమే ప్రస్తుతం ఇక్కడ ఇప్పుడున్న మీలో అత్యధిక శాతం మంది వచ్చి ఇక్కడి సృష్టికి, ఇక్కడి జీవ సర్వస్వానికి ఆద్యులు అయ్యారు. ఆద్యులు అంటే మొట్టమొదటి వారయ్యారు. భూమి అనబడుతున్న ఈ భూ భూతలం మీదకి ఎన్నో యుగాల పూర్వమే మనం వచ్చాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనం అందరం కూడా ఎంతమంది, ఇది అంటే ఈ జన్మే మొదట కాదు, ఈ జన్మే చివర కూడా కాదనమాట. ఈ విశ్వానికి అంతటికీ మీరే ప్ర ప్రథములయ్యారు, ప్రథమ కారణమయ్యారు, ప్రైమరీ కాన్షియస్ అయ్యారు. మీరు కాలాన్ని గణించే పద్ధతిలో కొన్ని మిలియన్ల సంవత్సరాల కాలంలో ఆలోచన అనే తండ్రి నుంచి, ఆలోచన అనే తండ్రి నుంచి స్వీకరించి ఆ అసమాన మేధస్సుతో, అందుకే I am genius అని వస్తుంది. అసమాన మేధస్సుతో, మీ మహాప్రజ్ఞతో, మీ మహా సృజనాత్మక శక్తితో మీ ఆశయాలను ఈ భూతలంలో రూపకల్పన చేశారు. ఇప్పుడు ఈ భూతలంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా ఇప్పుడు ఈ ఫోన్ ఉందండి, ఆ ఫోన్ కూడా ఒక ఆలోచన నుంచే కదా ఫోన్ అనేది ఉండాలి. ఒకప్పుడు ఆ మరి ఒక ఒక టెలిగ్రామ్ పంపించాలంటే అక్షరం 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 పంపిస్తే అదే ఆ రోజుల్లో అద్భుతం అయింది. ఒక్కొక్క అక్షరాన్ని అక్షరాన్ని కూర్చి కూర్చి అవతల అవతల ఉన్న వాళ్ళకి మనం ఒక మెసేజ్ని పంపించాలి అంటే టెలిగ్రామ్ ద్వారా. టెలిగ్రామే ఎంతో అడ్వాన్స్గా ఉన్నింది మా చిన్నప్పుడు. ఆ తర్వాత మామూలు ఫోను టచ్ టచ్ కూడా కాదు అసలు, ఊరికే బటన్ ఫోన్సే అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మనం చక్కగా క్లాసులు చెప్పుకుంటా ఉన్నాం, ఎక్కడెక్కడో అందరూ రకరకాల ప్రదేశాల నుంచి మనం అందరం కనెక్ట్ అయ్యి అందరం ఇక్కడ చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆ విధంగా ఈ వీటి రూపకల్పన అంతా ఎక్కడ మొదలైంది? ఆలోచనలో నుంచే కదా. ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా కావాలి అని ఎవరో ఒకరు ఆలోచన చేస్తారు. ఆ ఆలోచన విశ్వమంతా వ్యాపించి మరి అందరికీ రిసీవ్ చేసుకుని ఒక సృజనాత్మక దృష్టితోటి దాన్ని సృష్టించడం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా మనలో ఉన్న మన తండ్రి, మన దైవం నుంచే జరుగుతుంది. ఈ సంకల్పాలన్నీ మన సంకల్పాలలో నుంచే ఇదంతా సృష్టి అంతా కూడా జరిగింది. ఈ భూతలం మీద పదార్థ రూపమైన ప్రతి పరిస్థితి వచ్చింది. వాయువులు నీళ్లతో కలిసినప్పుడు జరిగే ప్రతిచర్యల ఫలితంగా తయారైన బ్యాక్టీరియా నుంచి ఈ జీవ నిర్మాణాలను కాంతి జీవులైన మీరే చేశారు. ఆ జీవ నిర్మాణాలు అనే బంకమట్టిని ఉపయోగించి విభిన్న జీవితపు విలువలను మీరు సృష్టించారు. ప్రారంభంలో జరిగిన మీ సృష్టి మామూలు పోగు పెట్టిన పదార్థం లాగా మాత్రమే ఉండేది. మొట్టమొదట ఒక మామూలుగా బంకమట్టితో అన్ని ఎలా చేస్తాం అలా మాత్రమే చేసాం. ఓ జీవ ముద్ద అని దాన్ని మనం అనుకోవచ్చు, వర్ణించుకోవచ్చు. మీ సృజనాత్మకత అతి సాధారణంగా అప్పుడు ఉండేది. ఎందుకంటే అప్పుడప్పుడే పదార్థం గురించి, దాన్ని ఉపయోగించి చేయగల సృష్టి గురించి మీరు తెలుసుకుంటూ ఉన్నారు కాబట్టి. కానీ కొన్ని యుగాలు గడిచేసరికి మొక్కలను, జంతువులను, మిగిలిన అన్ని జీవరాశులను కూడా ఈ తలంలో మీరు ఆలోచనతో సృష్టించారు. చూసారా మనం ఎలా అసలు సృష్టి ఎలా జరిగిందో చెప్తూ ఉన్నారు ఆయన. ఏం జరిగింది? ఇప్పుడు వాయువు ఉంది, నీళ్ళతో కలిసినప్పుడు ప్రతిచర్య ఫలితంగా బ్యాక్టీరియా తయారవుతుంది కదా, దాని నుంచే ఆ నిర్మాణాన్ని మనమే కాంతి జీవులం. మరి వాయువు నీరు కలిసింది, మరి నీరు నీరు గాలి కలిసి కలిసినప్పుడు జరిగే ఒక ప్రతిచర్యతో ఆల్రెడీ మనం కాంతి జీవులమే కాంతి జీవులమైన మనము అక్కడ ఒక పవర్ వచ్చిందా లేదా? పవర్ సప్లై అయిందా లేదా? వచ్చిందా లేదా మాస్టర్స్?
నీరు గాలి నీరు గాలి కలిసింది, దాంతో కాంతి యాడ్ అయింది, లైట్ నిప్పు యాడ్ అయింది.
వచ్చింది మేడం.
అక్కడ ఒక ప్రతిచర్య జరుగుతుందా లేదా? అప్పుడు అక్కడ జీవ నిర్మాణం జరిగింది. ఇక్కడ ఒక బంక మట్టిని ఉపయోగించి విభిన్న జీవితపు విలువల్ని మీరు సృష్టించి, ప్రారంభంలో ఈ విధంగా సృష్టి జరిగింది. మామూలుగా జరిగింది, మామూలు బంకమట్టిలా ఇలా పోగు పెట్టి పదార్థం మాత్రమే ఉండేది. అది అసలు ఒక జీవపు ముద్ద, అంటే జీవం ఉంది, ముద్ద ముద్దగా ఉంది దానికి. ఎందుకంటే అప్పుడు ఆ పదార్థం గురించి అప్పుడప్పుడే తెలుసుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత కొన్ని యుగాలు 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 గడిచేసరికి జంతువులను, చిన్న చిన్న జంతువులను, పువ్వులను, మిగతా జీవరాశుల్ని తల భూతలం మీద ఆలోచనతోటి సృష్టించారు. సో అంత సృష్టి జరపగలిగిన మనం ఈరోజు ఒక చిన్న మనం చేసుకోవాలంటే, సృష్టి చేసుకోవాలంటే ఎందుకు ఇంత తనకలాడుతున్నాం? ఆలోచించారా మాస్టర్స్? ద్వంద్వాల వల్ల అవు అవుతుందా? అవుతా. మరి అనుమానం, భయం మన దివ్యత్వానికి దైవంగా నడియాడడానికి అడ్డొస్తుండేది డౌట్, ఫియర్, విక్టిమైజేషన్. విక్టిమైజేషన్ అంటే ఎప్పుడు నా నా అభివృద్ధికి, నా నేను ఇలా ఉండడానికి కారణం మా నా ఇప్పుడు నేను పేదగా పేదదానిగా ఉండడానికి కారణం మా నాన్న పేదవాడుగా ఉండడం వల్లనే, లాంటి ఎవరో ఒకరి మీద బ్లేమింగ్. ఏ విధంగా బ్లేమ్ అన్న చేస్తూ ఉంటాం మనం, మనం ఒకరిని విమర్శిస్తున్నా ఉంటాం, మనం మనల్ని మనం నిందించుకుంటా అన్నా ఉంటాం. సో ఇవన్నీ మనం దైవంగా నడయడానికి, మనం ప్యూర్గా ఉండడానికి అడ్డం వస్తున్న అంశాలు. అందుకని బీహోల్డ్ గాడ్గా ఉంటూ నీలో ఉన్న దైవాన్ని దర్శించి పట్టుకుని. పిల్లర్ నెంబర్ టూ ఏంటి ఉమాదేవి గారు?
Madam,
Pillar number two
consciousness and energy create the nature of reality.
తెలుగులో.
నీలో ఉన్న శక్తి మరియు చైతన్యములతో నీకు కావలసిన రియాలిటీని సృష్టించుకో.
Pillar number three
Known the unknown journey. తెలిసిన వైపు నుండి తెలియని వైపుకు చేసే ప్రయాణం.
చేసే ప్రయాణం. నీ అంతరంలోకి ప్రయాణం చేసినప్పుడు ఏం జరుగుతుంది?
కాంక్వర్ your self, నిన్ను నీవు జయించుకో.
ఎలాగా? మనలో సరికాని అంశాలు ఏమున్నాయో మనలోకి మనం ప్రయాణించినప్పుడు మనకి తెలుస్తాయి. తెలిసినప్పుడు ఆ సరికాని అంశాల అంటే ఇదే డౌట్, ఫియర్, విక్టిమైజేషన్, మరి సెల్ఫ్ లవ్ లోపించడం, ఇటువంటివన్నింటినీ పేరు పెట్టి ఈర్ష్య, అసూయ, ఎప్పుడు ఎవరొకరిని నిందించడం, ఉప్మా చేసినట్టేనే అదే వస్తుంది అనుకుంటాం. ఈ విధంగా మనం మనల్ని మనం జయించుకోవాలి. సో వీటన్నిటి పేరు పెట్టి పోగు పెట్టి ఏం చేయాలి? I am Shiva the destroyer. సాక్షాత్తు లయకారుడైన శివుడిగా వాటిని నేనేం చేస్తున్నా ఏం చేస్తున్నామండి? దగ్ధం దగ్ధం చేస్తున్నాం.
దగ్ధం చేసేస్తుంది.
అగ్గి పుల్ల గీసి దగ్ధం చేసేసాం. ఇప్పుడు I am Shiva the creator. శివుడిగా ఏం చేస్తున్నాం మనం? క్రియేట్ చేస్తున్నాం. ఓకే మాస్టర్స్, ఇంకా ఎవరికేం అర్థమైంది మాస్టర్స్? ఇప్పటి వరకు స్టడీ ఆపుతున్నా. ఎవరికేం అర్థమైంది మాట్లాడతారా? ఓకే మాస్టర్స్, ఇంటరాక్షన్ ఉంటే కొంచెంసేపు జరుగుతుంది సెషన్. నేను పుస్తకం చదువుకుంటూ వెళ్ళడం కాదు, తెలుసుకున్న నాలుగు పాయింట్లైనా మన హృదయానికి హత్తుకున్నామా లేదా, మనం జీవితంలో అప్లై చేయగలుగుతున్నామా లేదా. ధన్యవాదాలు. జ్యోతి మేడం రాలేదా? రైట్. ఓకే మాస్టర్స్, అందరూ కూడా హృదయస్థానం మీద చేతులు ఉంచుకోండి. మనం కాంటంప్లేట్ అవుదాం. I am divine consciousness realized. I am filled with the vital energy. నేను జీవాధార శక్తితో నింపబడి ఉన్నాను. నేను నా తండ్రి ఒక్కరే. I am the power of God. I am God. నేనే దైవిక శక్తిని, నేనే దైవాన్ని. I am Shiva the creator. సృష్టికర్తనైన శివుడిని నేనే. నేను సదా సర్వదా అఖండమైన సిరి సంపదలతో నిండి ఉన్నాను. నేను సదా సర్వదా అద్భుతమైన ఆరోగ్యము మరియు ఆనందంతో నిండి ఉన్నాను. I have always been radiant health and joy. I am abundant. నేను సమృద్ధిని. I am sovereign on all levels. అన్ని విధాలుగా నేను సార్వభౌమాధికారిని. I am greater than my genetic programming. నేను నా జన్యుపరమైన, నా వంశపారంపర్యమైన ప్రోగ్రామ్ కంటే కూడా ఉన్నతమైన దానిని.
I affect change. I'm prepared for change. నేను మార్పుకి సిద్ధంగా ఉన్నాను. I'm protected. నాలోని దైవం చేత నేను రక్షించబడి ఉన్నాను. నాలోని నా శరీరంలో అణువణువు కాంతితో నింపబడి ఉంది. I'm light. I'm joy. నేను చిదానంద స్వరూపం. I'm activating my Shiva body. నేను నా శివస్థితిని యాక్టివేట్ చేసుకున్నాను. నేను సదా సర్వదా అద్భుతమైన ఆరోగ్యము మరియు ఆనందంతో నిండి ఉన్నాను. My pantry is full. నా పాత్ర నిండినది. My cup runs over. నా పాత్ర పొంగి పొర్లుచున్నది. I'm peace. నేను ప్రశాంతతను. I surrender unto my soul's journey and destiny. నేను నా ఆత్మ యొక్క ప్రణాళికను అనుసరించి నా విధిని నిర్వర్తిస్తున్నాను. So be it. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Keep focus, masters. God active all. Love you all. ఎంతసేపు ఉండగలుగుతారో అంతసేపు ఉండండి మాస్టర్స్. Keep focus.